Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
మనం ఎవరినైతే కామెంట్ చేస్తున్నామో అది ఎంతవరకు సబబు అనేది ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ముఖ్యంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్పై మాట్లాడుతున్నప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. మరో విషయం ఏమిటంటే, ఎవరు ఎవరిని అభిమానించాలి, ఎవరిని అభిమానించకూడదు అని చెప్పే అధికారం, హక్కు ఎవరికీ ఉండవు. కానీ మనం ఎవరినైతే అభిమానిస్తామో వారి శత్రువులను మన శత్రువులుగా భావించాల్సిన అవసరం లేదు. ఇటీవలి కాలంలో యాంకర్ శ్యామల పరోక్షంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లను ఉద్దేశించి ఒక ఇంటర్వ్యూలో చెప్పిన పిట్టకథ వింటే ఈ భావన కలగక మానదు. నిజానికి రెండు వేల పంతొమ్మిదిలోనే శ్యామల తన భర్త నరసింహారెడ్డితో సహా వైసీపీలో చేరారు. అయితే ఇటీవల ఎన్నికల సందర్భంగా ఒక ఇంటర్వ్యూలో జగన్ పట్ల అభిమానాన్ని చూపించే క్రమంలో భాగంగా గుంటనక్క, తోడేలు, కుందేలు అంటూ శ్యామల చెప్పుకొచ్చిన పిట్టకథ ఆమెను ఎంతోమంది ట్రోల్ చేయడానికి ఊతమిచ్చింది. నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవం గల చంద్రబాబు నాయుడిని హీరోగా ఓ సంచలనమైన ఇమేజ్, అంతకు మించి మంచి మనిషిగా పేరుగల పవన్ కళ్యాణ్లను పరోక్షంగా గుంటనక్క, తోడేలు, కుందేలు అంటూ అభివర్ణించడం అనేక మందికి ఆగ్రహం కలిగించింది. ఈ క్రమంలో ఓసారి శ్యామల నేపథ్యం ఏంటో చూద్దాం. కాకినాడలోని ఓ బ్రాహ్మణ కుటుంబంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఐదవ తేదీన సుజాత రామకృష్ణ దంపతులకు జన్మించారు శ్యామల. నిజానికి ఆమె తన తల్లిదండ్రులకు వివాహమైన ఇరవై మూడు ఏళ్ల తర్వాత జన్మించారు. దురదృష్టవశాత్తు శ్యామల పుట్టిన సంవత్సరానికే తండ్రి రామకృష్ణ మరణించారు. దీంతో కుటుంబ బాధ్యతలన్నీ ఆమె మాతృమూర్తి అయిన సుజాతపై పడ్డాయి. సుజాత కాకినాడలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో ఆయాగా పనిచేస్తూ కూతుర్ని చూసుకునేవారు. కాకినాడలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చదువుకున్నారు శ్యామల. చదువులో అంతంత మాత్రమైన శ్యామలకు చదువుకునే రోజుల్లో నుండే యాక్టింగ్, డ్యాన్స్ పట్ల మక్కువ ఏర్పడింది. అలా స్కూల్లో జరిగే కల్చరల్ ప్రోగ్రాంలలో పార్టిసిపేట్ చేస్తూ డ్రామాల్లో నటిస్తుండడం వల్ల అందరూ మెచ్చుకునేవారు. దీంతో శ్యామలకు యాక్టింగ్పై ఇంట్రెస్ట్ ఇంకా పెరిగింది. దీంతో పదవ తరగతి చదువుతున్నప్పుడు ఓ ప్రైవేటు ఛానల్ వారు తాము చేయబోయే ఓ సీరియల్ కోసం సాగించిన నటీనటుల అన్వేషణలో అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు శ్యామల వెళ్ళినా ఎన్నిక కాలేకపోయారు. ఆ తర్వాత పదవ తరగతిలో ఫెయిల్ అవడంతో పాటు తనకు చదువుపై ఇంట్రెస్ట్ లేదని తన మాతృమూర్తి సుజాతకు చెప్పారు ఆమె. దీంతో కుటుంబ ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే కావడంతో కూతురు చేత సినిమా ఇండస్ట్రీలో ప్రయత్నాలు చేయిద్దామని నిర్ణయించుకున్న సుజాత కూతురుతో సహా రెండు వేల ఐదులో హైదరాబాద్కి మకాం మార్చారు. కానీ సినిమా ప్రయత్నాలేవీ కలిసి రాలేదు. ఇహ లాభం లేదనుకుని బుల్లితెరపై ప్రయత్నిద్దామని నిర్ణయించుకోగా సరిగ్గా అదే సమయంలో దూరదర్శన్ వారు వివాహ బంధం అనే సీరియల్ కోసం ఆడిషన్స్ నిర్వహిస్తున్నారని తెలిసింది. వెళ్ళి ప్రయత్నించగా వారు శ్యామలకు ఓ క్యారెక్టర్ ఇచ్చారు.
ఆ తర్వాత అప్పట్లో మేనేజర్గా పనిచేస్తున్న గుండం గంగరాజుతో శ్యామలకు కలిగిన పరిచయంతో లయ అనే సీరియల్కు సెలెక్ట్ అయ్యారు శ్యామల. అలా తెలుగులో సీరియల్స్ చేస్తూ తమిళంలో సైతం నెంజంగళ్, వసంతం, కలై అనే సీరియల్స్లో సైతం నటించారు ఆమె. కానీ వాటితో అనుకున్నంత పేరు, డబ్బు రాకపోయేటప్పటికీ తిరిగి తెలుగు సీమకు వచ్చి హ్యాపీ డేస్ సీరియల్లో నటించారు. ఆ తర్వాత జగదేక వీరుడు అతిలోక సుందరి అనే సీరియల్లో నటిస్తుండగా తన తోటి ఆర్టిస్ట్ అయిన నరసింహారెడ్డితో పరిచయం కలిగి సాన్నిహిత్యం పెరిగింది. అయితే ఎక్కువగా నెగిటివ్ రోల్స్ చేసే అవకాశాలే వరించినా తనకున్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఒప్పుకుని చేసేవారు శ్యామల. నరసింహారెడ్డితో పెరిగిన సాన్నిహిత్యం కారణంగా తన పద్దెనిమిదవ ఏటనే అతడికి ప్రపోజ్ చేశారు ఆమె. నరసింహారెడ్డి సైతం నెగిటివ్ రోల్స్ చేస్తున్నప్పటికీ పెద్దగా పేరు రాలేదు. ఆ తర్వాత స్టార్ మా ఛానల్లో ప్రసారమై అత్యధిక ప్రేక్షకాదరణ పొందిన కార్తీక దీపం సీరియల్లో దుర్గా పాత్ర ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు ఆయన. ఇదిలా ఉండగా శ్యామల నరసింహారెడ్డిని ప్రేమిస్తున్న విషయం ఆమె మాతృమూర్తి సుజాతకు తెలిసిపోయింది. ఇంకా ఎంతో కెరీర్ ఉండగా అప్పుడే ప్రేమ, పెళ్లి లాంటి వ్యవహారాలు వద్దని తల్లి చెప్పినా అప్పటికే పీకల్లోతు ప్రేమలో ఉన్న శ్యామలకు ఆ మాటలు నచ్చలేదు. నిజానికి సుజాత అనుకున్నది వేరు. తమ బంధువుల అబ్బాయికిచ్చి పెళ్లి చేసి కూతురు అల్లుడితో కలిసి ఉండాలని సుజాత భావించారు. కానీ తల్లి మాటలు రుచించని శ్యామల తన పంతొమ్మిదవ ఏటనే ఇంటి నుండి వెళ్ళిపోయి నరసింహారెడ్డితో లవ్ కమ్ ఇంటర్కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇది సుజాత మనసును ముక్కలు చేసింది. అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురే తన మాట వినక వేరే కులం వాడిని ప్రేమ వివాహం చేసుకోవడం ఆమెను బాగా బాధించింది. అందుకే అన్నీ వదిలి కాశీకి వెళ్ళిపోయి అక్కడే జీవనాన్ని కొనసాగించడం మొదలుపెట్టారు. శ్యామల తన తల్లిని కలుసుకునేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం కావడంతో ఓవైపు సీరియల్స్లో నటిస్తూనే మా ఊరి వంట, పట్టుకుంటే పట్టుచీర, లక్ష్మీరావే మా ఇంటికి మొదలైన ప్రోగ్రాంలకు యాంకరింగ్ కూడా చేయడం మొదలుపెట్టారు శ్యామల. వీటితో పాటు సినిమాల్లో నటిద్దామని శ్యామల ప్రయత్నాలు కొనసాగించగా సినిమా ఇండస్ట్రీలో కమిట్మెంట్స్ తప్పవని నరసింహారెడ్డి ఎంతగా చెప్పినా ఆమె వినలేదు. దీంతో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తలెత్తాయని, విడాకులు కూడా తీసుకోబోతున్నారనే వార్తలు ఆ మధ్య గుప్పుమన్నాయి. కానీ శ్యామల వీటన్నింటినీ పట్టించుకోక చేసిన ప్రయత్నాలు ఫలించి రెండు వేల పద్నాలుగులో లౌక్యం సినిమాతో సినీ రంగ తెరంగేట్రం చేశారు. ఆ తర్వాత ఎవడు, ఒక లైలా కోసం, మిస్టర్ మొదలైన సినిమాల్లో నటించినా ఆమె చేసిన క్యారెక్టర్లకు ఆశించినంత పేరు రాలేదు. దీంతో అప్పటికే ఇండస్ట్రీలోని మేనేజర్లతో కలిగిన పరిచయాలతో ఆడియో ఫంక్షన్లకు యాంకరింగ్ చేసే ఛాన్సులను అందుకున్నారు శ్యామల. మరోవైపు భార్యాభర్తల మధ్య కలిగిన మనస్పర్ధల కారణంగా పెరిగిన దూరాన్ని శ్రేయోభిలాషులు చొరవ తీసుకుని కలిసి ఉండేలా ఏర్పాటు చేశారు. వీరికి రెండు వేల పదిహేడులో ఇషాన్ అనే అబ్బాయి కలిగాడు. అయితే శ్యామలతో మనస్పర్ధలు తలెత్తిన రోజుల్లోనే నరసింహారెడ్డి తనకు పరిచయమైన సింధూరారెడ్డితో సాన్నిహిత్యం పెరిగింది. సింధూరారెడ్డికి బాగా డబ్బుండడంతో తనకు గండిపేటలో నాలుగు ఎకరాల స్థలం ఉందని, దాని విలువ వంద కోట్ల వరకు ఉంటుందని నరసింహారెడ్డి ఆమెకు చెప్పారు.
అక్కడ ఒక షాపింగ్ కాంప్లెక్స్ నిర్మిస్తే కనుక మంచి లాభాలు వస్తాయని కూడా నరసింహ సింధూరకు చెప్పారు. ఇది నమ్మిన ఆమె ముందు ఎనభై ఐదు లక్షలు, ఆ తర్వాత కొంత కొంత చొప్పున మొత్తం కోటి రూపాయల వరకు నరసింహారెడ్డికి ఇచ్చారు సింధూరారెడ్డి. ఆ తర్వాత నాలుగేళ్లు గడిచినా గండిపేటలో ఎలాంటి నిర్మాణం జరగకపోవడంతో సింధూర నరసింహను నిలదీశారు. కానీ డబ్బు తిరిగి ఇవ్వకపోగా కొందరు రౌడీలతో ఆ డబ్బు మరచిపోమని సింధూరకు వార్నింగ్ ఇప్పించారు నరసింహారెడ్డి. ఏం చేయాలో అర్థం కాని సింధూర రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో వారు నరసింహారెడ్డిని అరెస్టు చేశారు. మీడియా ముందుకొచ్చిన శ్యామల తన భర్త ఏ తప్పు చేయలేదని చెప్పారు. ఆ తర్వాత బెయిలుపై విడుదలైన నరసింహ బయట పెద్దగా తిరగడం మానేశారు. ఇదంతా జరిగింది కాబట్టి శ్యామల తన భర్తకు విడాకులు ఇస్తారని చాలామంది భావించారు. కానీ అలాంటిదేమీ జరగలేదు. హీరో నాని వ్యాఖ్యాతగా వ్యవహరించిన బిగ్ బాస్ సీజన్ టూలో పార్టిసిపేట్ చేశారు శ్యామల. బిగ్ బాస్ ద్వారా వచ్చిన గుర్తింపు కారణంగానే బెంగాల్ టైగర్, మాయాపేటిక, రైడ్, మాచర్ల నియోజకవర్గం సినిమాల్లో నటించే అవకాశాలు ఆమెను వరించాయి. ఇక ప్రస్తుత విషయానికొస్తే మే పదమూడవ తేదీ సోమవారం నాడు దేశంలోని అనేక రాష్ట్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సార్వత్రిక లోక్సభ ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఎన్నికలకు ముందు ఆమె ఒక ఇంటర్వ్యూలో ఈ పిట్టకథ చెప్పి ఇందులో గుంటనక్క ఎవరో మీ ఊహకే వదిలేస్తున్నానని శ్యామల అన్నారు. పరోక్షంగా చెప్పినప్పటికీ తమ ఉద్దేశాన్ని బలంగా చెప్పినప్పుడు విన్నవారికి ఊహించుకోవడం పెద్ద సమస్య కాదు. ఎంత రాజకీయాల్లోకి అడుగుపెట్టినప్పటికీ కాస్త వెనక ముందు ఆలోచించుకుని మాట్లాడితే బాగుంటుందని చాలామంది కామెంట్లు చేస్తున్నారు. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.